శ్రీకాళహస్తి జిల్లా ఏర్పేడు మండలంలో రెండు శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగా వికృతమాల గృహ సముదాయ లబ్ధిదారులకు శాపంగా మారిందని సిపిఐ నేత నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో గృహ నిర్మాణ శాఖ ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి తిరుపతి నగరపాలక సంస్థకు అప్పగించారని తెలిపారు. కార్పొరేషన్ అధికారులు ఎంపిక చేసిన లబ్ధిదారులకు లాటరీ ద్వారా గృహాలను కేటాయించారు. ఏడేళ్లు అవుతున్న కాలనీలో కనీస వసతులు కల్పించకపోవడంతో సమస్యను స్థానికులు తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు.
స్ట్రక్చర్ బాగుంది, రోడ్లు బాగున్నాయి, రింగ్ రోడ్డు బాగానే కట్టించారు. కానీ అన్నీ ఉన్న అల్లుడు శని అన్నట్టుగా దాన్ని మెయింటైన్ చేయకుండా పోయింది. అందువల్ల ప్రజలు జీవించేటువంటి అవకాశం లేకుండా పోయింది. కరెంట్ సరిగా లేదు, తర్వాత మెయింటెనెన్స్ సరిగా లేదు, తర్వాత బస్సు సౌకర్యం లేదు. పిల్లలంతా పాపాయపేట పోయి ప్రైవేట్ స్కూల్ చదువుతున్నారు. ఈడేమో స్కూల్ భవనం బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ అంత మంచి భవనం లేదు. అంటే స్కూల్ భవనం ఉంది, కమ్యూనిటీ హాల్ ఉంది, రోడ్లు బాగున్నాయి, పిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళు ఏమడుగుతున్నారు, మాకు స్కూల్ కావాలి, ఆడుకునే గ్రౌండ్ కావాలంటున్నారు. సహజమే, మరి గ్రౌండ్ ప్లేస్ కూడా ఉంది, దాన్ని మెయింటైన్ చేయాలి, చెట్లు వేసిపోయి. దీన్ని బట్టి అన్నీ ఉన్నా దీన్ని సక్రమం చేయకుండా పోవడంలో ప్రభుత్వం ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు. అంతకు మొదలు టీడీపీ కాబట్టి వైసీపీ మాకు అక్కడ ఇప్పుడు వైసీపీ కాక టీడీపీ వచ్చింది. ఈ ఐదేళ్ళు వాళ్ళు ఏం చేయలేదు, మేమేం చేయలేదు వీళ్ళు అంటారు. ఇట్లా రాజకీయాలు పోటీలు కాదు, ప్రజలకు సౌకర్యం చూడాలి. ఏ పార్టీ అయితే ప్రజలకున్న పార్టీ వస్తుంది, కానీ దానికి ఒకరి మీద ఒకరు సౌకర్యం చెప్పుకోకుండా ముఖ్యపక్షాల పిల్లలు మాకు గ్రౌండ్ కావాలడుగుతున్నారు, స్కూల్ కావాలడుగుతున్నారు. స్కూల్ భవనం ఉంది, గ్రౌండ్ ఉంది, చనిపోతే శ్మశాన వాటికి ప్లేస్ లేదు, కానీ స్థలం ఉంది. కాబట్టి అన్నీ ఉన్నాయి. శ్మశాన వాటికి స్థలం ఉంది, బ్రహ్మాండం కట్టిన బిల్డింగ్ ఉంది, స్కూల్ బిల్డింగ్ ఉంది, కమ్యూనిటీ హాల్ ఉంది, గ్రౌండ్ ఉంది. దీన్ని చక్కగా ఉంటే ప్రజలు ఆడుకుంటారు బాగా. అందువల్ల ఇది నేను ప్రభుత్వ అధికారులకి విజ్ఞప్తి ఏంటంటే అన్నీ ఉన్న తర్వాత దీన్ని ఎందుకు శాంక్షన్ అయిపోతుంది. రెండవది ఏంటంటే కాపురం చేయాలంటే ఈ నుంచి సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేదు. ఆటో ఎప్పుడో వస్తుంది, అది ఆటో అంటే యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటారు, అంత శక్తి ఉండదు. రాత్రి పగలు ప్రాబ్లం ఉంటుంది. అందులో బస్సు సౌకర్యం, తర్వాత శ్మశాన వాటిక, స్కూల్ గ్రౌండ్, స్కూలు ఇవన్నీ ఉంటే పిల్లలు బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే కాలనీ కాబట్టి తరచు ప్రయత్నం చేయమని చెప్పాను. ఒకవేళ ఆలస్యం అయితే ఈ పిల్లలందరూ తీసుకుని పోయి కలెక్టర్ ఆఫీస్లో పడుకోబెడతాం. రాత్రి మమ్మల్ని అక్కడే అన్నం తిని ఆడే పడుకునే పిల్లలంతా.